పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ పాలించినప్పుడు, KCR గారు ముఖ్యమంత్రిగా వహించినప్పుడు, సో KCR గారి గురించి చెప్పాలంటే ఏమని చెప్తారు? పదిహేను నెలల పరిపాలన Congress ప్రభుత్వం అంటే నడుస్తున్న పరిపాలన గురించి, Revanthreddy గారి గురించి ఏం చెప్తారు?
అయ్యా, ఫస్ట్ Revanthreddy కన్నా ముఖ్యంగా పది సంవత్సరాలు పది సంవత్సరాలు గౌరవ తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు పసిగుడ్డు పసిగుడ్డు నుంచి ప్రజలకు చెప్పిండు, ఆదాయం పెరుగుతున్న కొద్దీ మనం పెంచుకుంటూ పోదామని. కళ్యాణ లక్ష్మి యాభై వేలు, డెబ్బై వేలు, లక్ష రూపాయలు చేసిండు. పెన్షన్స్ ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు చేసిండు. అక్కడి నుంచి మొదలై ఉంటే సీసీ రోడ్లు స్టార్ట్ చేసిండు. సీసీ రోడ్లు ప్రతి ఊళ్ళల్లో సీసీ రోడ్లు పోసిండు. ఎప్పుడైతే రవాణా వ్యవస్థ పైన ఫోకస్ చేసిండు, రవాణా వ్యవస్థ బాగుంటే ఇండస్ట్రీస్ వస్తాయి. ఇండస్ట్రీస్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఉద్యోగ కల్పన వస్తుంది. ఉద్యోగాలు వచ్చిన తర్వాత రాష్ట్రం ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరగడంతో పాటు రైతుల కోసం చాలా గొప్పగా ఆలోచించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే భారతదేశ చరిత్రలో ఒక గౌరవ KCR గారు మాత్రమే. కాళేశ్వరం ప్రాజెక్టుకు ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు అయితే దాంట్లో ఈ Congress పార్టీ చెత్తన వెధవలు మాట్లాడేది ఏంటంటే లక్ష కోట్ల అవినీతి అంటారు. అరే నాయన, కాళేశ్వరం కట్టడానికి ఎనభై ఐదు వేల కోట్లు అయినది నాయన అంటే లక్ష కోట్ల అవినీతి అంటారు. వీళ్ళు అసలు కామన్ సెన్స్ ఉండి మాట్లాడతారా లేక మాట్లాడతారా అర్థమవుతుంది. కాళేశ్వరం ప్రాజెక్టు చేయబట్టే ప్రతి ఊరు ప్రతి పల్లెకు నీళ్ళు అందుతున్నాయి. మిషన్ భగీరథ ద్వారా హైదరాబాద్ లాంటి మహానగరాల్లో కూడా ఒక్కొక్క ఇంటికి ప్రతిరోజు నీళ్ళు పోతున్నాయి. కాళేశ్వరం కూలిపోయింది అంటారు యదవ సన్యాసులు. కాళేశ్వరం కూలిపోతే ఆ మధ్యలో వచ్చిన వరదలకే పోవాలి కదా, ఎందుకు పోలే? నీకు దమ్ము ధైర్యం ఏమన్నా సిగ్గు శరం ఏమన్నా ఉంటా Revanthreddy, నువ్వు కాపర్ డ్యామ్ వేయించి కట్టొచ్చు. ఒకటే ఒక పిల్లర్ పోయింది. మీ Congress పార్టీ హయాంలో ఎన్నో కోల్పోయింది. అసలు అసలు ఏంటంటే చెప్పలేము, అన్ని ప్రాజెక్టులు కూలిపోయినాయి. కానీ ఇక్కడ రైతుల క్షేమం కోసం రైతు బీమా లాంటి గొప్ప పథకం పెట్టి రైతు కుటుంబం చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉంటారో ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి, వారి ఒక ప్రతి ఒక్కరు నా కుటుంబ సభ్యులే అనుకుని ఐదు లక్షల రూపాయలు పది రోజుల్లోపు ఇచ్చిన ఘనత సీఎం మాజీ సీఎం KCR గారిది మాత్రమే. ఇంకొకటి, ఆడపిల్లలకు సొంత మేనమామలాగా డబ్బులు లక్ష రూపాయలు ఇచ్చిన ఘనత దేశ చరిత్రలో ఉందా? లేదు. ఒక KCR గారు మాత్రమే. ఒక బిడ్డ గర్భవతి అయితే, ఆడబిడ్డ గర్భవతి అయితే ఒక పాపకి జన్మనిచ్చేంత వరకు పూర్తి స్థాయిలో ఒక తల్లి, ఒక తండ్రి, ఒక మేనమామ లాగా రక్షణ కల్పించడానికి కోసం ఒక వెహికల్ పెట్టి పౌష్టికాహారం అందించి సురక్షితంగా ఇంటికి పోయి ఒక పాప బాబా పుడితే KCR కిట్ ఇచ్చి కొన్ని డబ్బులు ఇచ్చి ఉంచిన ఘనత దేశ చరిత్రలో ఉందా? లేదు. ఒక KCR గారు మాత్రమే. ఇంకొక విషయానికి పోతే రైతులు అర్ధరాత్రి కరెంటుకు వేయడానికి బాయిలకాడికి పోతే చనిపోతున్నారు అని చెప్పేసి KCR గారు మొట్టమొదట దృష్టి సారించింది కరెంటు. ఒకప్పుడు కరెంట్ ఎప్పుడు ఈ వారం పొద్దున రెండు గంటలు వస్తే మళ్ళా వారం మధ్యాహ్నం రెండు గంటలు, ఆ తర్వాత రెండు గంటలు Congress పాలించిన అరవై ఏళ్ళు అదే జరిగింది. మళ్ళీ ఈరోజు Revanthreddy గారు పరిపాలిస్తున్న సమయంలో కూడా అదే జరుగుతుంది. ఎండాకాలం స్టార్ట్ అయింది. నిన్న మా ఊళ్ళో నేను ఉంటే ఒక ఐదు గంటలు ఐదు గంటలు కరెంటు పోయింది అయ్యా. అంటే కరెంటు కోతలు లేవా? ఎందుకు KCR గారు ఉన్నప్పుడు కరెంటు కోతలు ఎందుకు లేవు? Revanthreddy వచ్చిన కాలంలో ఎందుకు వస్తున్నాయి అంటే KCR గారు సమర్థవంతంగా ఒక పవర్ని, కరెంటుని ఎట్లా యూటిలైజ్ చేయాలి, ఏ విధంగా ఎక్కడి నుంచి తేవాలని తెచ్చి ఇచ్చిండు. వీళ్ళకు అధికారం వచ్చింది డబ్బులు సంపాదించుకోవడానికి తప్ప Revanthreddy గారు ఏం చేస్తలేరు, జీరో. KCR తెచ్చిన ఘనత, మన కరెంటు తెచ్చిన ఘనత KCR గారిదే, కరెంటు తీసేస్తున్న ఘనత Revanthreddy గారిది. అంటే ఇద్దరిలో పోల్చుకుంటే కరెంటు తయారీ తయారు చేసే దగ్గర నుంచి తీసుకొచ్చి ప్రజలకు అందించి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చి రైతులకు పంటలు పండించి రాత్రిపూట పోతే రైతులు చనిపోతారని ఇరవై నాలుగు గంటలు పొద్దున్న డే టైంలో ఇచ్చిన KCR గారు గొప్పల్లా, రైతులకు కరెంట్ ఇవ్వకుండా నీళ్ళు ఇవ్వకుండా పంటలు ఎండగొట్టే Revanthreddy గొప్ప వాళ్ళ. ప్రజలారా మీరు ఆలోచించాలా, KCR గారు చాలా అద్భుతమైన డెవలప్మెంట్ చేశారు. కేటీఆర్ గారు దేశ విదేశాలు తిరిగి ఇక్కడ చదువుకునే మా తమ్ముళ్ళు, మా చెల్లెళ్ళు, మా అక్కలు, మా సోదరులు, మా సోదరిమణులు అందరూ ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు రావాలని ఎన్నో పారిశ్రామిక వ్యవస్థను తీసుకొచ్చి టీ హబ్ పెట్టేసి మీరు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోండి, మీకు అద్భుతంగా మీకు కంపెనీ పర్మిషన్ ఇస్తాం, ల్యాండ్ కేటాయిస్తాం, తీసుకోండి అని చెప్పిన ఘనత దేశ చరిత్రలో అతి కొద్ది కాలంలోనే ఐటీకి కేంద్ర మూలంగా హైదరాబాద్ రావడం, ప్రపంచ దేశాలు గుర్తించడం, ఒక యాపిల్ కంపెనీ లాంటివి తీసుకురావడం జరిగింది. ఈ గొప్ప సీఎం Revanthreddy అనే ఒక గొప్ప వ్యక్తి అసలు ఉన్న కంపెనీలోనే పోగొడతాడయ్యా. అది సాఫ్ట్వేర్ చేసుకునే తమ్ముళ్ళు, అన్నలు, అక్కలు, చెల్లెలు అందరు గమనిస్తున్నారు. ప్రతి గ్రామీణ ప్రాంతంలో రైతులు కరెంటు గురించి కానీ, ఒక పెళ్లి చేసుకునే యువతి తులం బంగారం గురించి కానీ ప్రతి ఒక్కరు మా మేనమామలాగా KCR గారు ఇచ్చేది, ఈయన ఒక రాక్షసునిలాగా మాకు వచ్చే బంగారాన్ని ఏమన్నా తీసుకొని పోతున్నాడా, డబ్బులను ఏం చేస్తున్నాడా అని చేస్తున్నది. ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే ఆరు గ్యారంటీలు ఇచ్చిండు. రాష్ట్రాన్ని దివాలా తీసే కార్యక్రమం ముందే ఆ ఎలక్షన్ల ముందే ప్లాన్ చేసుకోవడం జరిగింది Revanthreddy గారు. ఆరు గ్యారంటీలో ఏ గ్యారంటీ నెరవేర్చలేరు. రాష్ట్రానికి తీవ్ర నష్టం కలిగించడం కోసమే సీఎంగా అయిన Revanthreddy వాళ్ళ గురువు చంద్రబాబు గారు చెప్పినట్టు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి హైదరాబాద్ను మొత్తం అట్టడుగు దారిద్ర్య రేఖకు దిగువన తీసుకుపోయి అమరావతిని డెవలప్మెంట్ చేయడం కోసం చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇక్కడ Revanthreddy గారు ఉద్యమ కాలంలో KCR గారు తెలంగాణ కోసం ఫైట్ చేస్తే Revanthreddy గారు తెలంగాణ ఉద్యమకారుల పైకి రైఫిల్ పట్టుకొని పోయిను. నీది నీచ చరిత్ర చెప్పుకోవాలని బ్యాగులు పట్టుకొని దొరికినవు, ఉద్యమకారుల పైకి తుపాకులు పట్టుకొని పోయి ఇంకేందే అసలు నీ గురించి? నీకు Revanth Revanthreddy నీకు KCR కు నక్కకు నాగలోక అనుకున్న తేడా ఉంది. కొండను చూసి చిన్న రాయి అనుకున్నదట, నేను నేనే బలమైన కొండని, అది గింతే ఉన్నది అనుకున్నదట. కానీ నువ్వు ఇసుకరేను అంతా.
అసలు ఉద్యమం అంటే ఏందో తెలుసా? అసలు ఉద్యమ ప్రస్థానంలో నువ్వు ఎక్కడ, అసలు నీ నీ అసలు నీ స్థానం ఏంది, నీ నీ బాధ్యత ఏంది, అసలు నీ రోల్ ఏంది? నువ్వు పోయి ఆంధ్రలో చెప్పుల కాడ కూర్చొని కాలు విసుకుతాను, ఫోటోలు ఉన్నాయి మా దగ్గర, పెడతాం. మొన్న రీసెంట్గా జరిగిన విషయం ఏంటంటే KCR ఆనవాళ్ళు తీసేస్తాడు. నీ అయ్య తాతరం కాదు కదరా నాయన, నీ గురువు, నీ అబ్బ, మీ ముత్తాతలు తాతలు ఎవడు అడ్డం అనుకున్నా తెలంగాణ భూభాగాన్ని ఈ ప్రపంచ పటంలో ఈ భూగ్రహం పైన లేకుండా తీసుకుపోయి ఎక్కడైనా వేరే కాడ పెడితే తప్ప తెలంగాణ రాష్ట్రం ఉన్నంతకాలం, ఓ ఇక్కడ మానవ మనుగడ ఉన్నంతకాలం KCR గారి చరిత్ర కాదు కదా, వెంట్రుక కూడా బీకలేవు నువ్వు.
ఓకే.
వెంట్రుక వెంట్రుక కూడా బీకలేవు. ఎందుకు చెప్తున్నావు అంటే అభివృద్ధి చేసిన నేత KCR, అభివృద్ధి నుంచి తెలంగాణను అడుగు దొక్కుతున్న చరిత్ర నీది. నువ్వు ఒక్కటి నీ గుండెల మీద చేసుకొని చెప్పు, ఒక్క పని నేను ఇది చేసిన గర్వంగా అని చెప్పు. జాబులు ఇచ్చింది కూడా KCR.
కానీ వీళ్ళ హయాంలో వచ్చి సంవత్సరం కాగానే మేము యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినాము అన్నట్టు కూడా ఆ ప్రగల్భ పలుకుతుండు కదా ప్రగల్భాలు.
ఆడు అని చెత్త యాభై వేల ఉద్యోగాలు, ముప్పై వేల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినది KCR గారే. ఆ లాస్ట్కి వచ్చిండు ఏదో ఇప్పుడు KCR గారు ఒక మాట, మంది కూర్చున్న పిల్లలు నా పిల్లలు అనుకుంటారా అని అన్నాడు. అది సిగ్గుశరం ఉండాలి నా కొంచెం అన్న అట్లా అనుకుంటానికి. ఏ దొడ్లో కడితే నా దొడ్లు ఇంత అన్నట్టు పక్కన ప్రభుత్వం వేసిన ఉద్యోగాలు నా నేను వేసిన అని చెప్పుకోవడం కాదు. పద్దెనిమిది వేల ఉద్యోగాలు వేసినాను సంవత్సరం, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాను. ఏమైంది ఏమైందని నేను అడుగుతాను. లేదు, సాధన అయితే లేదు. వానికి పరిపాలన కాదు స్వామి, అసలు పరిపాలన అనే దానికి మీనింగే తెలియదు.
కానీ నిన్న మీటింగ్లో ఒకటి చెప్ చెప్పుకొస్తా ఉన్నాడు, మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో కోటి కోటి పైగా ఉన్న మహిళలను కోటీశ్వరాలు చేసి చూపిస్తాను, అదే నా పంతం అన్నట్టు కూడా మాట్లాడుతూ ఉన్నాడు కదా.
కోటి మంది మహిళల కోటీశ్వర. ఫస్ట్ నువ్వు ఇరవై ఐదు వందలు ఇయ్యా స్వామి, నువ్వు ఇరవై ఐదు వందలు ఇరవై ఐదు వందలు ఇచ్చి మాట్లాడు. నువ్వు ఇరవై ఐదు వందలు ఇద్దరు తులం బంగారం ఇద్దు. తులం బంగారం అయ్యా, మహిళలు చాలా అద్భుతంగా లక్ష్మీదేవిలాగా కనబడతారు. ఆ తులం బంగారం ఏనికే శాతం అవుతలేవు. నువ్వు కోటీశ్వరాలు కాదు, ఫస్ట్ తులం బంగారం ఇయ్యి. తులం బంగారం ఇస్తే మహాలక్ష్మిలా కళకళలాడిపోతారు. ఇరవై ఐదు వందలు వాళ్ళ ఖర్చులు ఉంటాయి, మంచిగా ఖర్చులు పెట్టుకుంటారు. ఎందుకయ్యా నువ్వు ముచ్చట్లన్నీ లేనిపోని అని చెప్పకు.